అదే అర్థమైతలేదు. సో మందమర్రి మార్కెట్లో ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా చూడండి పబ్లిక్ ఏ విధంగా, ఫుల్ పబ్లిక్. నమస్తే అన్న. నమస్తే నమస్తే. అయితే ఇక్కడ ప్రజలకు దాహం తీర్చడానికి ఇక్కడ ఇవి రెండు క్యాన్లు ఏర్పాటు చేసిండ్రు. మరి ఎవరు వాళ్ళు, వాళ్లకు ప్రత్యేకంగా ఈ kasipeta swamy ధన్యవాదాలు తెలుపుతాడు.
నిజమే మరి ఏంటనుకుంటాను అరే ఎంత మంచిది ఏం కదా, చిన్న చేతికి ఇటున్నప్పుడు చేయాలి మరి.
అవును మరి అట్లాగేనా. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు పెట్టడం వల్ల చాలా మంది ఇప్పుడు అచ్చటోళ్ళు పెట్టేళ్ళకు దాహం తీరుతుంది ఈ ఒక్కరోజే కదా. గ్రేటా కదా వాళ్ళు.
మరి వాళ్ళు ఉపాయం ఎట్లా రావాలి?
ఆ ఐడియా ఆలోచన వచ్చింది వాళ్ళకి. చూడండి మిత్రులారిగో, ఇక్కడ ఈ వాటరు ఎవరో పెట్టినరు, పెట్టినందుకు ఈ విధంగా దాహం తీరుస్తుంది అన్నట్టు. అంటే వాళ్ళు ఎవరు కానీ వాళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళకు ప్రత్యేకంగా ఈ kasipeta swamy కృతజ్ఞత తెలుపుతాడు. ఏమైంది అన్నా? నమస్తే అన్న. చూస్తున్నారు కదా మొత్తం మందమర్రి మార్కెట్ ఏ విధంగా ఉన్నదో మీరు చూడుర్రి. నమస్తే
మందమర్రి మార్కెట్.
అక్క. ఇగో ఇదే అక్క, ఇదే తీసుకున్నది, ఇదే తీసుకోబోర్రి. ఏం కాదు, ఏం కాదు, తీసుకోబోర్రి.
ఇక పువ్వుల కాడికి వచ్చిన.
అరే నాయన ఎక్కడ పోతావు నువ్వు? అటు వెళ్ళదు కదా బండి, బండి వెళ్ళదు, నువ్వు పట్టుకుని పోతున్నావు అలా.
చిన్నప్పుడు సైకిల్ మీద పోయి తెలుసుకోలేదా?
ఓ కొమరానా ఏంది? అరే నమస్తే రా.
ఎంత అంటే ఈ పబ్లిక్ నిజంగా చాలా అంటే చాలా ఉన్నారు ఇక్కడ మందమర్రి మార్కెట్లో.
అయిపోలేదా అని ఇంకా వీడియో.
అన్న తీసుకెళ్ళే. బాగా రేటు ఉన్నాయా? ఏ లేదు, మామూలుగానే ఉన్నాయి అంటారు అందరు. చెప్పండి, ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఏదైనా చెప్పండి. ఫుల్ పబ్లిక్ మందమర్రి మార్కెట్లో చూడండి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అదేవిధంగా రెండో ఛానల్ వచ్చేసి Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. ఇంకా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మందమర్రి మార్కెట్లో ఫుల్ పబ్లిక్ ఈ పువ్వులు కొనడానికి వచ్చేసింది. రకరకాల పువ్వులతో బతుకమ్మను పేర్చి మీరు హ్యాపీగా ఆడుకోవాలని నేను కోరుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండవ ఛానల్ మందమర్రి సినిమా. ఉంటా మళ్ళా. దా, దా. తామర పువ్వులు అమ్మ దగ్గర ఉన్నాయి, తీసుకోరు వచ్చి వెళ్ళండి. Telangana YouTuber kasipetaswamy YouTube channel, Mandamarri cinema YouTube channel follow అవ్వండి. మీరు చూడండి, ఇగో ఇది మంచిగా, ఇది ఏంటి తామరాకు.
నేను పైసలు చాలా ఇచ్చిన పని నుంచి వచ్చిన అంటే చెప్తే ఇంటలేవు. వేలు చేసుకున్నాకనే కొనే. ఒకటి
Public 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 full public.
kasipetaswamy.
kasipetaswamy నేను.
గుమ్మళ్ళు తీసుకున్నారా?
ఓ అక్కడ ఉన్నాయి గుమ్మడి పూలు, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి అక్కడ. అందుకే అక్కడ ఎగబడతాను రమ్మా. అమ్మా
ఎంత రేటు పెట్టినా పోతాయి.
ఏమేం తెచ్చినావు అమ్మా?
నేను తంగడు పోది.
తంగడి పువ్వు తెచ్చినావు. ఆయన తంగడి పువ్వు దొరుకుతలేదు అంటారు కదా ఆడ.
మాట్లాడు.
తంగడి పువ్వు దొరుకుతలేదు అన్నారు కదా.
మాట్లాడు.
ఏడ దొరికింది ఇంత రేటు.
గట్ల గట్ల మాట్లాడు.
ఇంత అంత దొరికిందా? సంతోషం అమ్మ.
ఇక మనం మెల్లగా వెళ్ళిపోదాం. వదిన అమ్మినావా? అమ్మినావా? అమ్మినావా ఏమన్నా? కుమరాన్ని ఇప్పుడే పోతాడు కదా ఆటోలా, అంటే ఇప్పుడే వచ్చినావా?
చేసి వెళ్తానా? ఇప్పుడు వచ్చిన.
ఆహా.
అదే అమ్మ, పదే అయినాయా? 30కి ఇస్తానంటే బాబు, 100కి 5 కట్టకి ఇస్తా కట్ట. 40కి నీ దగ్గర 50కి అమ్మి.
పద అమ్మ, అవి అన్నీ కలిసి. అయ్యో ఇంకా టైం ఉంది, ఇప్పుడే తొందరపడి అమ్మకోకు.
ఇక టైం ఉన్నది కానీ ఇంటికి పోయినాక మేము వేసుకో. మేము వేసుకుంటాం ఇక టైం.
కరెక్టే కానీ ఇంకా టైం ఉన్నది, తొందరపడి తక్కువ ధరకు అమ్మకు. ఏమైంది అన్నా? నువ్వు రా. అరే ఎలా ఉంది మందమర్రి మార్కెట్లో? చూస్తున్నారు కదా మొత్తం.
నేనే కదా
బండి వేసుకొని పోయి కోరుకొని రావాలి.
చేసినాడు ఆల్రెడీ క్యాష్. చెప్పండి స్వామి గారు, ఏమిటి విశేషాలు?
చెప్పన్నా
ఎందుకంటే ఏమనుకోకన్నా, ఎందుకంటే ఎప్పటికి కూరగాయలు కత్తా కదా, అందుకని.
టాపిక్ ఏమి టాపిక్ అనేది చెప్పాలి, నువ్వు చెప్తే దానిపైన టాపిక్ చెప్తా.
ఈ ఇయర్ ఇవాళ మన సద్దల మన ఎంగిలి పూల బతుకమ్మ అన్న.
ఎంగిలి పూల బతుకమ్మ రోజున మన మందమర్రి ఏరియాలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు మన మందమర్రి మార్కెట్ మెయిన్ రోడ్డు ఏరియాలో,
ఆవు.
అరే ఇక్కడ రా బ్రదర్,
చెప్పన్నా.
ఆ సందర్భంగా చాలా మంది పూలు కొనడం జరుగుతుంది మన మార్కెట్లో.
అవును,
కానీ ఈసారి కొందామంటే ఆకాశం అంటే రేట్లో ఉన్న వీళ్ళు అది ఏమంటారు, తంగేడు పువ్వు అనేది చాలా అరుదుగా దొరుకుతుంది.
అంటే తంగేడు పువ్వు ఏడ లేదు, తంగేడు పువ్వు ఎక్కడ లేదు అని నాకు, నేను అక్కడ నుంచి వచ్చిన, తెలుసుకుంటూ వచ్చిన,
తంగేడు పువ్వు చాలా అరుదుగా దొరుకుతుంది కనుక, తంగేడు పువ్వు లేనిది బతుకమ్మ మనం జరపలేము కనుక తంగేడు పువ్వు కంపల్సరీ మనకు కావాల్సింది కనుక తంగేడు పువ్వు అనేది లేకపోతే బతుకమ్మ పెరగడం అనేది ఇబ్బందికరమైనటువంటి విషయం అది.
అరుదైంది. అవు, కష్టం.
కనుక అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.
Thank you అన్న, thank you. So అలా మనము ముందడిగి పోయి చూడండి, చూడండి, సీతమ్మ పువ్వులు చూడండి, సీతమ్మ పువ్వులు. ఇగో ఏ విధంగా అంటే అద్భుతంగా ఈ బతుకమ్మ పండుగ జరుగుతుంది. ఎందుకంటే ఆ విపరీతమైన జనాలు మార్కెట్లోకి వచ్చేసి మొత్తం పువ్వులన్నీ కొన్నారు. తంగేడు పువ్వు లేదు, బంతి పువ్వులు లేవు, మొత్తం ఒడిచిపోయినాయి అన్నట్టు. మన తంగేడు పువ్వు చాలా తక్కువ ఉన్నది అని, దొరికిందని వాళ్ళు చెప్పిండ్రు అడిగితే. ఇక బంతి పువ్వులు అంటే అవి తెచ్చినవి తెచ్చినట్టే మొత్తం ఒడిచిపోయినాయి. మొత్తం జనాలు కూడా పబ్లిక్ వాటిని పట్టుకొని వెళ్ళిపోయారు. సో మొత్తానికి ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు చెప్తున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. Follow అవ్వండి kasipeta swamy YouTube channel, రెండోది మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఇట్రా, ఇట్రా.
వస్తానా? అయిపోయినట్టేనా? సంతోషం, thank you. నువ్వేం తెచ్చినావు అన్న? ఎవి? Very good. నిమ్మకాయలు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్స్ మనమే. ఫాలో అవ్వండి kasipeta swamy YouTube channel, Mandamarri cinema YouTube channel. పోదాం మళ్ళీగా మనం మెల్లగా వెళ్ళిపోదాం, స్టాప్ చేసేద్దాం. ఏ కొనుక్కున్నారా? ఏ వెరీ గుడ్, వెరీ గుడ్. మెల్లగా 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 నాని, మెల్లగా, తొందరపడద్దు, తొందరపడకండి, మెల్లగా. ఆగురా అంటే ఆగుతలేడు. బంతిపూలు ఇక్కడ ఉన్నట్టునే ఫుల్ జనాలు ఉన్నారు చూడు. చెయ్యి నొత్తాది నాకు ఘోరంగా. కొత్తగా కొన్న ఈ గింబల్తో ఈరోజు నేను ఈ వీడియో తీస్తున్నా.
ఏ సామాన్.
వెనకకెళ్ళరా, ముంగడికెళ్ళి. ఓకే బాబు, నువ్వు మళ్ళీ కనబడతావు. నువ్వు కనబడితే నీకు బాధ.
ఇది
లేదు, నేను తీత్తలేను. లేదు, తీత్తలేనే. లేదు, నువ్వు కనబడద్దు అన్నప్పుడు నిన్ను ఎట్లా తీస్తా నేను? అస్సలకే తీయ నేను.
తీ అని చెప్తాను.
నో, నేను నీళ్ళని తీస్తా, నిన్ను తీయను.
తీయమన్నప్పుడు తీయవు.
నువ్వు అవసరం లేదు, నువ్వు కనబడ అన్నావు కదా, అంతే నువ్వు.
పండగ కదా, తీయమన్నా.
వదిలే.
షాపుగా లేవు.
నమస్తే అన్నయ్య, నమస్తే.
అది అడిగో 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 పూలు ఇస్తాడా? అది తీసేది పక్కది.
ఇక్కడ తీసుకో, ఆడది తీసుకో, తీసుకో, తీసుకో బ్రదర్.
మన పండగ కదా అన్న,
అవునన్నా, తీసుకోయే.
మన క్రిస్మస్ కదా, పండగ కదా.
ఓకే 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 ఓకే, సరే.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి నేను షాప్కి వచ్చినా, ఇది అయితే ప్రోగ్రామ్ ఉందని వద్దునా షాప్కి.
నేను ప్రోగ్రాంలు ఉంటా అని తెలియదా నీకు?
షాపు లేవు, నువ్వు ఇక్కడ లేవు, ఇక్కడ మార్కెట్ మొత్తం తిరిగినా, మార్కెట్ మొత్తం తిరిగినా, మార్కెట్ లేవు.
తెలియదా? ఇక ఇంతటితోటి ముగిస్తున్నా, ఎందుకంటే ఈ ఎండకు ఇక్కడ నుంచి అక్కడ దాకా తిరిగి తిరిగి నిలబడ్డా. బతుకమ్మ పండుగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఏ విధంగా ఈ మందమర్రి మార్కెట్లో పువ్వులు తెచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా నేను మీకు చూపెట్టినా, కొంతమందితోటి మాట్లాడిపోయడం కూడా జరిగింది. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ మందమర్రి సినిమా.
బాయ్.
అంతేనా?
బాయ్ అన్న కూడా, అన్న కూడా అయిపోయిందా? బాయ్ వస్తా, అన్న కూడా వస్తా.
Hello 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 hello, దా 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 బండి.